తై తై తాం త తక్క దిన్న తా తై తై త దిత్ తై తై త తా తై తై త దిత్ తై తై త.
స్టూడెంట్స్ రిలాక్స్.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
సిస్టర్కి నమస్కారం పెట్టు.
సిస్టర్ కాదు,
మరి
సిస్టర్ ఇన్ లా.
దీపు, తప్పు, అలా అనకూడదు. చూడమ్మా, పాత ఇంటి దగ్గర ఒక సంవత్సరం డ్యాన్స్ నేర్చుకుంది, మళ్ళీ నీ దగ్గర జాయిన్ అవుతానంటుంది.
అలాగే, రేపటి నుంచి పంపించండి. డాన్స్ డ్రెస్ ఉంది కదా?
ఉందమ్మా, కానీ పెరిగిపోయింది కదా, అది సరిపోదు, కొత్తది కొని పంపిస్తాను.
అలాగే.
వెళ్ళొస్తామమ్మా. సరిగా ఆపు, దిగా. డాన్స్ క్లాసులో నందిని మేడం అని డాన్స్ టీచర్ ఉంటుంది, తీసుకెళ్ళి డ్రెస్ చూపెట్టి కరెక్టో కాదో కనుక్కో.
అలాగే.
పట్టుకా. ఈలోపు నేను వెళ్ళి ఫీజు కట్టి వస్తాను. వేధవేషాలు ఇక అన్నిటికీ డూడు బసవన్లా తల ఊపడమే, చేసేది మాత్రం అన్ని వెధవ పనులే. వేధవని వేధవన్న వేధవని వెళ్ళా. ఒరే యూజ్లెస్ ఫెలో, ఆ పెళ్లి నడకేంట్రా, త్వరగా వెళ్ళా.
తై దిత్
పూజ, ప్రాక్టీస్ చేయించు.
నందిని మ్యామ్.
తై తై తాం త తక్క దిన్న తా తై తై త దిత్ తై
బాగా ప్రాక్టీస్ చేయండి.
సారీ నందు.
తై త తా తై తై త దిత్.
ఈ డ్రెస్ లోపలే ఉంది చూడు చూడు.
ప్రాక్టీస్ చేయమని చెప్పానా లేదా?
2 3 4 5 6 7.
ఇందులోనే పెట్టానే, ఎక్కడ?
2 3 4.
ఎక్కడ పడిపోయింది ఇది? నాన్న డ్రెస్ చూపించాను, సూపర్గా ఉందని చెప్పింది.
చెప్పిందా? చెప్పే ఉంటుంది, చెప్పే ఉంటుందిలే. ఏంటిది? ఏంట్రా ఇది? ఏంట్రా ఇది?
నాన్న ఇది ఇది ఇది
What is this? వంకాయ పులుసు, నా లైఫ్ తుస్సు. Nandu, I love you more more more. Shut up rascal.
నాన్న ఇది
ఆ అమ్మాయికి నీకు పోలికెక్కట్రా? ఆ అమ్మాయి బంగారం రా, నువ్వు తుప్పు పట్టిన ఇనుంవి. ఆ అమ్మాయి దేవతరా, నువ్వు మురిక్కాలంలో దొర్లే పందివి, ఎద్దువి, గాడిదవి, దున్నపోతువి, అడ్డగాడిదవి, అడ్డగాడిదవి, అడ్డగాడిదవి.
నాన్నా నాన్నా.
ఈ వెధవ అమ్మాయికి లవ్ లెటర్ రాశాడే. అసలు ఆ అమ్మాయి అందం ఏంటి, ఆ వినయం ఏంటి, ఆ కరిష్మా ఏంటి?
ఇలాంటి అమ్మాయిలు అలాంటి అబ్బాయిలకే పడతారండి. నేను మీకు పళ్ళా?
అంటే నాకు వాడికి పోలిక? ఆ రోజుల్లో నేను మీ నాన్న ఛాలెంజ్ చేసి మరీ పెళ్లి చేసుకున్నానే. నేను కాలేజీలో టాపర్నే, వాడు 10వ తరగతి 3 సార్లు తప్పాడు.
2 సార్లే.
వస్తున్నాడు వేధవ. వాడి జీవితంలో బాగుపడ్డు, ఆ విషయం గుర్తుపెట్టుకో.
ఆపండి.
అమ్మా, నేను సింగపూర్ వెళ్తా. నాన్న ఆఫీస్ నేను చూసుకుంటా.
ఏమండి, శని వెళ్ళిపోయాడండి, గురువు వచ్చేసాడు.
ఆపు నీ సోది.
నా బంగారు కొండ, ఎప్పుడు వెళ్తావు బంగారం?
త్వరలో. కానీ సింగపూర్ అంటే పాస్పోర్ట్ ఉండాలిగా.
ఉండాలిగా,
పాస్పోర్ట్ అప్లై చేయాలిగా.
చెయ్యాలిగా,
అంటే పాస్పోర్ట్కి డబ్బులు కావాలిగా.
కావాలిగా.
వాడిక్కడికే వస్తాడని నాకు తెలిసే.
నాకు తెలుసండి.
ఏ లక్ష్మి, ఎక్కడికి? ఒరే నిన్ను నా పర్సు ఎందుకు తీసుకొస్తున్నావే?
ఇదిగో నీ పాస్పోర్ట్ డబ్బులు.
మరి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలిగా.
వెళ్ళాలిగా,
అక్కడ లేట్ అయితే ఏమన్నా తినాలిగా.
తినాలి కదా నాన్న. ఇదిగో ఇంకొక 500 పెట్టుకో.
మిగిలిన కూడా తీసుకో. వాడికి అన్నందుకు మనం అడుక్కు తినాలా?
తినాలిగా.
మీరు తినండి.
నా కడుపు నిండింది.
అమ్మయ్యా, నందుకి గిఫ్ట్ కొనాలి, లంచ్కి పిలవాలి, లైన్లో పెట్టాలి. ఈ లవ్ చాలా కాస్ట్లీ మ్యాటర్ రా బాబు. నందు, ఇంకా నా మీద కోపం తగ్గలేదా?
ఏ what is this?
ఆ గొడవ అయిన తర్వాత నేను నా ఫ్రెండ్స్ని అసలు కలవడమే మానేశాను నందు. నీ మీద ప్రామిస్, ఇప్పుడు ఏ గొడవలకు వెళ్ళడం లేదు. నన్ను నమ్ము ప్లీజ్. నాకు నువ్వే కావాలి నందు. నమ్మవా? సరే అయితే ఇదిగో ఇదిగో ఈ ఫోన్ పెట్టుకో, పట్టుకో. నీకే. రోజు నేనెక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తాను అని అడుగు, చెప్తా.
ఈ ఫోన్
నీకోసమే కొన్నా నందు.
నాన్న, నువ్వు నా కోసం సింగపూర్ నుంచి తెచ్చిన ఫోన్ పోయింది.
నీతో అబద్ధం చెప్పను, ఓకే? ఇదిగో నీకిష్టమని జాస్మిన్ పర్ఫ్యూమ్ బాటిల్స్ కొన్నాను నందు, తీసుకో.
లక్ష్మి, నా పెర్ఫ్యూమ్ బాటిల్స్ అన్నీ ఏమైపోయాయే? 500 సింగపూర్ డాలర్స్ పెట్టుకున్నానే.
నీకోసం రాత్రి పగలు కష్టపడుతున్నానందు.
ఇక్కడే కదా పాలవాడికి డబ్బులు పెట్టాను, ఏమైపోయాయి?
నేను ఏం చేసినా అది నీకోసమే నందు. నువ్వంటే నాకు ప్రాణం.
సండే నా డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, వస్తావా?
ఎస్. హలో.
రే అజయ్, ఎక్కడున్నావురా?
ఆడిటోరియంలో.
అక్కడేం చేస్తున్నావురా?
రే నందు డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుందిరా, ఫ్రీగా ఉంటేరా.
ఓకేరా.
ఓకే బాయ్ రా.
హలో హలో, 5464 బండి మీదేనా? అక్కడ అడ్డంగా ఉంది, వచ్చి తీయండి.
కార్నర్లోనే పెట్టాను బాస్.
అడ్డంగా ఉందని చెప్తున్నాగా, రండి.
రేయ్, బాగా దొరికావురా, నీకోసం వెతుకుతున్నా. ఆ రోజు తప్పించుకుంటే అయిపోయింది అనుకున్నావా? నా స్వాతిని ఏడిపియడం బాగా సరదా కదా. తను ఎంత బాధపడింది నీకు తెలియాలి కదా. రా రా రే రే పట్టుకోండి రా.
వికీ బ్లడ్ పదరా. ఎలా కొట్టేశాడో.
వెంకీ, వెంకీ లేరు వెంకీ.